వైసీపీ హయాం నాటి మద్యం కుంభకోణం కేసులో మరో తిమింగలం పేరు వెలుగులోకి వచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవరెడ్డికి ఈ స్కామ్లో భాగస్వామ్యం ఉన్నట్లు సిట్ గుర్తించింది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రద్యుమ్నతో కలిసి ఇన్ఫ్రా కంపెనీ నిర్వహించి ముడుపుల సొమ్ము రూటింగ్కు వినియోగించారని అనుమానం వ్యక్తం చేస్తోంది.
ఇక్కడేమో మద్యం ముడుపుల సొమ్ముని ఈ కంపెనీల ద్వారా రూటింగ్ చేసినట్టు సిట్ అనుమానిస్తుంది.
సజ్జల భార్గవరెడ్డికి ఈ స్కామ్లో భాగస్వామ్యం ఉన్నట్లు సిట్ గుర్తించింది.
ఏడేమో గుర్తించేశారు, ఇక్కడేమో అనుమానిస్తున్నారు.
అంటే అది రే రామ్.
ఈరోజు యూట్యూబ్లో కూడా వస్తున్నాయట ఇంకో తిమింగలం అని, షార్క్ అని, పెద్ద పెద్దవన్నీ పేర్లతో. ఈరోజు ఏదైతే వాళ్ళు మెన్షన్ చేసిన సమ్ భీమ్ ఏదో కంపెనీ అన్నారో ఆ కంపెనీకి అసలు అకౌంట్ అనేది లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు, బ్యాంక్ అకౌంటే లేదు, ట్రాన్సాక్షన్స్ లేదు.
భీమ్ స్పేస్ ఎల్ఎల్పి అనేటటువంటి సంస్థ రిజిస్టర్ అయిన మాట వాస్తవం, కానీ వాళ్ళు యాక్టివిటీ ఏం స్టార్టే చేయలే. అంటే అట్లీస్ట్ బ్యాంక్ అకౌంట్ కూడా లేదు దానికి.
అవన్నీ మాకు అనవసరం.
యాక్టివిటీ లేని దాంట్లో ఈనాడులో రాసిన దాని ప్రకారం లిక్కర్ దీనికి సంబంధించిన అమౌంట్స్ అన్నీ కూడా దీని ద్వారా రూట్ త్రూ చేసినట్టు నిర్ధారించుకున్నారు ప్రాథమికంగా అని రాశారు. నాకు నేను చదివినంత వరకు అకౌంట్ లేని దాని ద్వారా కంపెనీ ద్వారా ఎట్లా లిక్కర్ స్కామ్ అనబడే వీళ్ళంటున్న స్కామ్ అంటూ ఉంటే దాంట్లో నుంచి ఎటు రూట్ త్రూ చేస్తారనేది అది సింపుల్ లాజిక్. అది
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?